కేజ్రీవాల్ అద్భుతమైన మెజార్టీతోనే వస్తారు, మీరు చూడుర్రి. దశం ఏం రాసింది? కేసీఆర్కు నోటీసులు, వలసల పంచాయతీ, కాంగ్రెస్ బీఆర్ఎస్ లీడర్లలో అసమ్మతి, రెండు టర్ములలోనూ బీఆర్ఎస్లో చేరికలు అంటూ కూడా చూడొచ్చు. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తే ఎట్టకేలకు రంగంలోకి కేసీఆర్ పార్టీ మారిని పట్టించుకోవద్దు అంటూ కూడా చెప్పిన పరి. ఇగో మీరు ఎన్ని రాసుకున్నా కేసీఆర్ నెత్తి మీద ఉన్న ఊసిపోయే బొచ్చురా. కేసీఆర్ ఒక మాట అన్నాడు, ఏ పోనీ చిల్లరగాలు పోతే పోనీ అన్నాడు. ఒకటే మాట, చిల్లరగాలు పోనీ మనకెందుకు, తెలంగాణలో నాలుగు కోట్ల మంది ఉన్నారు, ఎంతమంది లీడర్లను తయారు చేయాలి, చేద్దాం, అద్భుతంగా తయారు చేద్దాం, దాంట్లో ఏమున్నదా, చిల్లరగాలు పోతే మనకెందుకు, దొబ్బి తిన్నారే వెళ్ళిపోయిలు పోనీ, పదేళ్ల పాటు నేను ఎంత కష్టపడ్డా ఎంత చేసినా ఈ చిల్లరగాలు పోతే మనకేమవుతుంది, మీరు లేరా, ఇంకా కొత్త తరం వస్తుంది చెప్పిండు కేసీఆర్. ఏగా చిల్లరగాలతోనేంది అని చెప్పిండు. ఏం కాదన్నారు కేసీఆర్ చాలా గాంభీర్యంగా హ్యాపీగా సందే, చిల్లరగాలు పోయి ఇప్పుడు కొత్త రక్తం వస్తుంది, పార్టీ ఇంకా ఉత్తేజంతో నడుస్తుంది అని చెప్పిండు. గా చిల్లరగాలతో మనకేం పంచాయతీ అన్నాడు, అదే చెప్పిండు, ఇంకా ముచ్చటే లేదు. ఇక కొత్త చీఫ్లు ఎవరు? టీ బీజేపీ టీ కాంగ్రెస్లో ఉత్కంఠ, ఢిల్లీలో స్థాయిలో రెండు పార్టీలలో చర్చలు, రాష్ట్ర నేతల నుంచి అభిప్రాయ సేకరణ, హస్తం పార్టీలో ఎవరికి ఛాన్స్ అంటూ కాషాయ పార్టీ హారా, హస్తం పార్టీలలో సీతక్కను రాష్ట్ర అధ్యక్ష పదవి తీసుకోమని చెప్తున్నారు. కానీ ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటంటే అధ్యక్ష పదవి తీసుకుంటే మంత్రి పదవి కోల్పోయే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి రేవంత్ రెడ్డి సీతక్కను పూర్తి స్థాయిలో తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నియమించేందుకు శతదా ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఏమైతుందో చూడాలి. ఎందుకు అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి పార్టీని సీతక్క చేతిలో పెడితే వీళ్ళిద్దరూ ఎట్లాగూ అన్న చెల్లెలు కాబట్టి వీళ్ళు ఏంది అంటే పూర్తిగా కూడా పార్టీ ఒకరి చేతిలో ఉంటుంది, ప్రభుత్వ పరిపాలన ఇంకొకరి చేతిలో. సో రేపు పొద్దుగాల ఏదైనా జరిగిన నిర్ణయం అనేది ఒకే రకంగా ఉంటుంది. ఆ ప్లేస్లో వేరే వారిని నియమిస్తే అంటే రేవంత్ రెడ్డి అనుకూలం కాకుండా అక్కడ వ్యతిరేక వారు ఉంటే మళ్ళీ ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉంటుంది అనేది చర్చ. ఇక రాష్ట్ర నేతల నుంచి అభిప్రాయ సేకరణ, హస్తంలో ఎవరికి ఛాన్స్ అంటూ కాషాయ పార్టీ ఆరా. ఇక బీజేపీలో అవకాశం ఎవరికనే విషయంపై కాంగ్రెస్ ఫోకస్. సంస్థాగత మార్పులపై పోటాపోటీ వ్యూహాలు, ఒకదానిపై మరొకటి పైచేయి సాధించాలని పట్టు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే భారతీయ జనతా పార్టీకి సంబంధించి ధర్మపురి అరవింద్ ఉన్నారు, డీకే అరుణ్ ఉన్నది, ఈటల రాజేందర్ ఉన్నారు. వీళ్ళందరికీ సంబంధించి ఒక ఉత్కంఠమైన పరిత పరిస్థితి అయితే నెలకొంది. మరి ఎవరికి ఇస్తారు అనేది చూడాలి. కానీ భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ రంగంలోకి దిగుతుంది, దాంట్లో చాలా కీలకమైన నేతనైతే ఎన్నుకుంటారు. ఎందుకంటే పార్టీ మారిన వారికి ఇస్తారు అని అయితే నేను అనుకోవట్లేదు. ఖచ్చితంగా కూడా ఏది ఆర్ఎస్ఎస్ నియమించే వ్యక్తి అయి ఉంటాడు. ఇక కాంగ్రెస్ పార్టీ సీతక్కకే ఎక్కువ అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది.